క్రీస్తునందు ప్రియులారా, నేటి ధ్యాన భాగము లూకా సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి ఐదు వచనాల వరకు. ఒక విశ్రాంతి దినమున ఆయన పంట చేలలో బడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు వెన్నులు త్రుంచి చేతులతో నలుపుకొని తినుచుండిరి. అప్పుడు పరిసయ్యులలో కొందరు విశ్రాంతి దినమున చేయదగినది మీరెందుకు చేయుచున్నారని వారిని అడుగగా, యేసు వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలి కొనినప్పుడు దావీదు ఏమి చేసెనో అది అయినను మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులు తప్ప మరి ఎవరునూ తినకూడని సముఖపు రొట్టెలు తీసుకుని తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను గదా అనెను. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును యజమానుడని వారితో చెప్పెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, నాడు నేడు సమాజంలో మనుషులు ఎలాగున్నారు అంటే మానవ కల్పితమైనటువంటి విధానాలను, మానవ కల్పితమైనటువంటి ఆలోచనలను ఆధారం చేసుకుని దేవుని సేవ చేయాలి అనే వారిగా అనేక మంది మిగిలిపోతున్నారు. అలాగనే మతనిష్టలో ఉన్నటువంటి వారికి మానవత్వం విలువలు తెలియకపోవడాన్ని కూడా మనం ఇక్కడ గమనిస్తాం. అలాగనే మతనిష్ట ప్రాముఖ్యమైందా, దేవుని చిత్తం ప్రాముఖ్యమైందా, ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి, దీన్ని గ్రహించలేని వారు అనేక మంది ఉన్నారు. ఒకానొక దినాన మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో రాయబడిన చరిత్ర, దావీదు తన సైన్యంతో కలిసి దేవుని మందిరానికి వెళ్ళి మీ దగ్గర ఆహారం ఏమైనా ఉంటే దయచేసి మాకు ఇవ్వండి అని అడిగినప్పుడు అక్కడున్న యాజకుడు చెప్పిన మాటయ్యా, సముఖపు రొట్టెలు అనగా లేవీలు తినేటువంటి రొట్టెలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి, వాటిని మరి మీరు ఎలాగో తినగలరు అని అడిగినప్పుడు దావీదు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమిటంటే, ఇదిగో మేము మూడు దినముల నుండి పవిత్రముగానే ఉన్నాము కాబట్టి ఈ రొట్టెలు మేము తినవచ్చు అని ఆయన తిని ఇతరులకు అందించినట్లుగా మనం చూస్తాం. దాని అర్థం ఏమిటంటే ఇక్కడ పవిత్రత అనేది ప్రధానమైందే కానీ రొట్టెలలో ఏమీ లేదు, కేవలము ఆహారము బహిర్భూమిలో విడిచ విడవబడుతుంది, అది నోటి ద్వారాగా తీసుకొని బహిర్భూమిలో విడవబడుతుంది, దానిలో ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేదు. యేసు ప్రభువారు చెప్పిన మాట, వస్త్రం కంటే దేహమును, దేహము కంటే ప్రాణమును ఇదిగో శ్రేష్టమైనవి కావా? ప్రాణము శ్రేష్టమైంది. ఈ ప్రాణమును రక్షించుట దేవుని యొక్క చిత్తము. ఈ ప్రాణాత్మ దేహములతో దేవుని గణపరచడం దేవునికి ఇష్టం. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించడం దేవునికి ఇష్టం. ప్రాణాత్మ దేహాలతో మనం ప్రభువును ఆరాధించడం ప్రధానమైన విషయమే కానీ మానవ కల్పితమైనటువంటి పద్ధతుల వైపు చూడకూడదని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. విశ్రాంతి దినానికి అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన విశ్రాంతి దినాన్న ఇదిగో ఈ పని చేయడానికి అనగా వారు ఆ పంట చేల నుండి వెళుతుండగా ఆ జొన్నలను తినడానికి ఆయన అనుమతి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ విశ్రాంతి దినము అనేది ఆరాధనా సమయం. ఆరాధన అనేది హృదయపూర్వకమైందే కానీ క్రియాపూర్వకమైంది కాదు, ఇతరులను విమర్శించేది కాదు. కాబట్టి పరిసయ్యులు ఆ సంగతి తెలుసుకోలేక మతం ఎక్కువని భావించారు. మతం కంటే కూడా మానవత్వము, ప్రాణము, ఆత్మతో సత్యముతో ఆరాధించుట ప్రధానమైంది. ప్రభు మనలను అట్టి అత్య ఆత్మీయ సత్యములో నడిపించి స్థిరపరచి బలపరచునుగాక. మన ప్రాణ రక్షణ కొరకై యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన తన ప్రాణం అర్పించారు అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ సిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆత్మతో సత్యముతో ప్రాణాత్మ దేహాలతో ఆరాధించేవారిగా, వెంబడించేవారిగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. ఆత్మీయ స్థితిలో మాతని నూతనపరచండి ప్రభా. మేము మా తండ్రి నియమావళి కంటే కూడా మా తండ్రి నీతి కలిగినటువంటి జీవితం ప్రధానమైందని జ్ఞాపకం చేసుకోవడానికి కృప చూపించమని, యేసు ప్రభు నీతి నెరవేర్చే వారు ఉండడానికి కృప చూపించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకును, ఈ ప్రార్థన ఏకీభవించిన వారికి తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.